హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు విజయసింహారెడ్డి. సో నవేడేస్ మనకి జాబ్స్, చాలామందికి జాబ్స్ దొరకకుండా ఉండడము, ఆల్రెడీ జాబ్స్లో ఉన్న వాళ్ళని రిమూవ్ చేయడము జరుగుతుంది. సో జాబ్ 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 అనుకుంటా ఉంటే మనకి జాబ్ దొరికేది చాలా కష్టం. సో అందుకే మేము ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ అనేది ఒకటి ఇస్తున్నాము. సో ఈ ఆపర్చునిటీలో మీరు ఎంత సంపాదించాలనుకున్నా సంపాదించుకోవచ్చు, బట్ మీకు ఓపిక ఉండాలి. సో ఎదుటి వ్యక్తితో మాట్లాడడం తెలియాలి. సో వీటన్నింటినీ మేము ట్రైనింగ్ చేస్తాము. మీరు చేయాల్సిందల్లా మేము మీటింగ్ కండక్ట్ చేసిన రోజు మీరు రావడం. సో ఇక్కడ మీరు ఏదైతే నవేడేస్ ఇంపార్టెంట్ హెల్త్ బెనిఫిట్స్ కావాల్సిన ప్రోడక్ట్స్ ఏదైతే ఉందో అదే మన దగ్గర ఉన్నది. ఈవెన్ లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఇంపార్టెంట్ ప్రోడక్ట్. ఒకసారి మన ఆఫీస్ వచ్చి విజిట్ అవ్వండి. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి VV Mahal road, Bhavani Nagar, Subhamastu shopping mall opposite, Trends పక్కన వీధి, మూడో బిల్డింగ్, మహాదేవ్ క్లినిక్ అని బోర్డు కూడా ఉంటుంది. సో ఆ క్లినిక్ దగ్గరే మనది ఆఫీస్ కూడా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కానీ మా నెంబర్ 8885511173 నెంబర్కి WhatsApp చేయగలరు. WhatsApp చేస్తే మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తాము. మీరు ఇక్కడ ప్రతి బుధవారం మీటింగ్ జరుగుతుంది. సో మీటింగ్కి అటెండ్ అవ్వండి. మీకు నచ్చితేనే చేయండి, నచ్చకపోతే చేయొద్దండి. ఇంకొక విషయం ఏమంటే, మన ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రోడక్ట్ మీరు యూజ్ చేసే ఇంకొకరికి రికమెండ్ చేయండి. ఈ ప్రోడక్ట్ ఏదో ఆల్రెడీ ఉన్న ఏదేదో కంపెనీస్ది మాత్రం కాదు, special product and very worthable and very useful product for men and women. Nowadays men face చేస్తున్న ప్రాబ్లం పర్సనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేడీస్ పడుతున్న ప్రాబ్లమ్స్ పర్సనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు. వాటన్నిటికి కూడా కానీ మన దగ్గర ఒకే ఒక మెడిసిన్, అది మీరు వాడారంటే మంచి రిజల్ట్ వస్తుంది. మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకొకరికి రికమెండ్ చేయండి, దాన్నే బిజినెస్గా చేయండి, మంచి ఎర్నింగ్స్ అనేది తీసుకోండి. మంత్లీ ఎటు కాదన్నా మీరు కష్టపడి వర్క్ చేసుకుంటే 30,000 to 50,000 సంపాదించుకోవచ్చు. స్టార్టింగ్లో 30,000 వస్తుందని అయితే నేను 100% చెప్పను. స్టార్టింగ్లో 5,000 రావచ్చు, 10,000 రావచ్చు. బట్ మీరు మంచిగా మార్కెటింగ్ మంచిగా చేసుకున్నట్లయితే బిజినెస్ మీకు మంచి గ్రోత్ని ఇస్తుంది, ఇన్కమ్ కూడా లైఫ్ టైం ఇన్కమ్ వచ్చేలాగా చేస్తుంది. సో ఒక రోజుతో వాడి వదిలే ప్రోడక్ట్ కాదు ఇది, ఎప్పటికీ వాడుతూ ఉండాలి. ఒకవేళ 6 మంత్స్ వాడుకొని గ్యాప్ ఇచ్చి మళ్ళీ వాడుకోవచ్చు, ఇట్లా ఉంటుంది అనమాట. సో మీరు ఎలాగైనా వాడుకోవచ్చు, బట్ ఇది లైఫ్ టైం వాడే ప్రోడక్టు, అప్కమింగ్ జనరేషన్కి కూడా కావాల్సిన ప్రోడక్ట్. సో ప్రతి ఒక్కరూ మన మీటింగ్కి అటెండ్ అవ్వండి. అటెండ్ అయ్యి సో మన ప్రోడక్ట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you, have a great day.